వీళ్ళు బుద్ధి కలిగిన కన్యకల.
పది మంది కన్యకల స్కిట్. బుద్ధి లేని కన్యకలు ఈ వైపుకి రండి, ఈ వైపుకి రండి.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. ఇటు అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి మా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చిన సంఘం అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. జయ జయ హే జగదీశ, జయ పరమపిత శుద్ధాత్మ, జయ జయ హే జగదీశ. అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దుర విముక్తి. ఆ ఆ అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దుర విముక్తి. సుందరమూర్తి యేసయ్య కీర్తి, సుందరమూర్తి యేసయ్య కీర్తి, అందరికీ మా వందనము, అందరికీ మా వందనము. జయ జయ హే జగదీశ, జయ పరమపిత శుద్ధాత్మ, జయ జయ హే జగదీశ. భలే రాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, మహిమ కలిగినకే, దావీదు కుమారునికే.
పలికిన ఏ మాట పాడినా.
ఎవరు ఏ ప్రవచనము విన్నా, ఏ సందేశాన్ని విన్నా, హెచ్చరిక ఏది విందామన్నా ముఖ్యంగా వినబడేది రాకడను గూర్చి. ఈ రాకడను గూర్చిన సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, మెలకువ కలిగి ఉండాలని ప్రభు అనేక ఉపమానాలుగా బోధించాడు. అందులో ఈ ఒక ఉపమానమే పది మంది కన్యకలు. ఆత్మీయ స్థితిని బట్టి కొందరు సిద్ధపాటు కలిగి బుద్ధిగా నడుచుకున్నారు, మరికొందరు తమ అజ్ఞానాన్ని బట్టి బుద్ధిహీనంగా ప్రవర్తించారు. అయితే అలా బుద్ధిగా ఉన్న వారి సంగతి, బుద్ధిహీనంగా ఉన్న వారి సంగతి ఏమైందో మనం ఈ స్కిట్ ద్వారా గమనించి మన ఆత్మీయ జీవితాలలో మెలకువలు తెచ్చుకుందామని ఆశిస్తున్నాను. మేరీ, ఈమె తన జీవితాన్ని పరిపూర్ణముగా సమర్పించిన వ్యక్తి. అయ్యగారు మైక్, అమ్మ మైక్ మైక్ తీసుకో.
ఏంటి ఇంకా ఎవరూ రాలేదు? ఈ దినమే కదా మన ప్రియప్రభు రాకడా. ప్రభువా, ఇంతటి అపూర్వ దినమును నీవు మాకిచ్చినందుకు వందనములు.
హన్నా దేవునికి బహు విధేయ విధేయస్తురాలు.
వందనములు హన్నా.
ఏమిటి మన వాళ్ళు ఇంకా ఎవరు రాలేదా?
ఇంకా ఎవరూ రాలేదు. ఈ దినమే కదా మన ప్రియప్రభు రాకడా.
అవును, ఇది తలుసుకుంటే నాకెంతో సంతోషంగా ఉంది. ఎవరో వస్తున్నట్లున్నారు.
ఆ వారా లేయా, సలోమి, రాహేలు.
లేయా, ఈమె దేవుని యందు జయశాలిగా నిలబడిన వ్యక్తి. రాహేలు దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. సలోమి, ఈమె గొప్ప విశ్వాసురాలు.
లేయా, సలోమి, రాహేలు వందనములు.
లేయా, సలోమి, రాహేలక్క, మీకు నా వందనములు.
హన్నా, ఈ రోజేమిటి నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు?
ఈరోజు తలుసుకుంటే నా నా ఆనందము, నా మనసు ఎంతో ఆనందంగా ఉన్నది.
అవును, అది నిజమే కదా.
ఆయనకు మించిన ప్రేమ ఈ లోకంలో లేదు.
ఎలిజబెత్తు బహు ప్రతిష్ఠిత కలిగిన వ్యక్తి. మీకాలు ఈమె గొప్ప సాత్వికురాలు. సిప్పోరా పావురము వలె దేవుని యందు మూలుగుచున్న వ్యక్తి.
సలోమి, ఎవరి గురించి చంత ఇంత వివరంగా మాట్లాడుకొనుచున్నారు?
ఎవరి గురించి అక్క? మన దేవుని ప్రేమ గురించేనక్క.
మీకాలు ఈ లోకములో అది ఇదని చెప్పి పిల్లలు మరి బంధువులు స్నేహితులని మనం ఏటో తెలుస్తూ ఉంటాం, కానీ చివరికి మనకు మిగిలేది దుఃఖమే.
అవును కదక్క.
సిప్పేరక్క, ఎలిజబెత్ అక్క, మీ అందరికీ నా వందనాలు. ఈ దినము మన పెండ్లి కుమారుని రాకడ కనుక మనము కొంచెం సేపు ప్రార్థనలో ఉండి కనిపెడదాం.
ఏంటి సిప్పోరక్క ఆలస్యంగా వచ్చేవారు?
ఏమిటి ఆలస్యంగా వచ్చానా నేను? ఆలస్యంగా వచ్చానని అనంగలే సరిపోతుందా? వందనాలు చెప్పంగలే సరిపోతుందా? ఇంటి దగ్గర పిల్లల్ని, బిడ్డల్ని, బంధువుల్ని అందరినీ సంరక్షించుకోవాలి కదా. నీకు లాగా వెనక ముందు నాకు ఎవరు లేరు అనుకుంటున్నావా? అనంగలే సరికాదు, వందనాలు చెప్పంగలే సరికాదు, వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. బుద్ధి లేని వారిలాగా మాట్లాడొద్దు.
హన్నా, సిప్పోరా అక్క మాటలకు నువ్వు ఏమాత్రమూ బాధపడకు. సిప్పోరా, హన్నా తరపున నన్ను క్షమించుము. మీకాలు, మన సమస్త అజ్ఞానమును విడిచిపెట్టి సమస్తము మనము విసర్జించి మన ప్రియ ప్రభు రాకడ కొరకు వచ్చి ఉన్నాం కదా, మనం దేవుని కొరకు కనిపెడదాం.
మరియా ఈమె యేసు పాదాలను తన కన్నీళ్లతో కడిగిన వ్యక్తి. దెబోరా ఈమె మొట్టమొదటి న్యాయాధిపతిగా ఉన్న వ్యక్తి.
వందనాలు అక్క, మీ అందరికీ నా వందనములు.
దివిటీతో పాటు నూనె బుడ్డలు కూడా తీసుకొచ్చారేంటక్క?
పెండ్లి కుమారుడు రాకడ ఆలస్యం కావచ్చునేమోనని మేము ద తండ్రి యొక్క వేచి ఉండుట కొరకు మా యొక్క నూనెను అధికంగా తెచ్చుకొని ఉన్నాము. ఒకవేళ తండ్రి రాకడా పెండ్లి కుమారుడు రాకడా ఆలస్యం కావచ్చును కదా.
అలాగా మేమైతే సిద్ధుల్లో మా నూనె చాలు. మేము ఎందుకు వచ్చామో తెలుసా? గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో చేరడానికి మా సిద్ధుల నుండి నూనె నింపుకొని వచ్చి ఉన్నాము. ఇదే సరిపోతుంది మాకు.
నా పెద్ద కుమారుడికి జ్వరం వచ్చింది. తర్వాత ఇంకా నా పెద్ద కుమారుడికి జ్వరం వచ్చింది. నా యజమానుడు వద్దన్నాడు. అయినా నేను ఇల్లు చక్కబెట్టుకొని వచ్చేసరికి ఈ టైం అయ్యింది.
మీకాలు, మన సమస్త అజ్ఞానమును విడిచిపెట్టి మనం ప్రభువును వెతుకుదాం. సరే సరే, అందరం వచ్చి ఉన్నాం కదా, కొంచెం సేపు దేవుణ్ణి ఆరాధించి ఒక కీర్తన పాడుకొని ప్రార్థనలో ఏకీభవించి కనిపెడదాం. రారాజు వస్తున్నాడు జనులారా,
రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు.
రాజ్యం.
త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరరండి. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. కనురెప్ప పాటున కడబూరమోగగా.
సరే సరే, మంచిది. మనం కొంచెం సేపు పెండ్లి కుమారుని రాక కొరకు మనమందరం ప్రార్థనలో కనిపెడదాం. ముందుగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము. హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము.
ఏరి మన సహోదరులు ఏరి?
ఏరి మన సహోదరులు ఏరి?
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఇక్కడే కూర్చున్నారు కదా.
మన సహోదరులు ఇక్కడ దాకున్నారు. అయ్యో అయ్యో, యేసయ్య వచ్చాడా?
అయ్యో, యేసయ్య వచ్చాడా? తిరిగి తీసుకుని వెళ్ళాడా?
తీసుకుని వెళ్ళిపోయాడా?
అయ్యో, తలుపు వేయబడింది.
అయ్యో అయ్యో, తలుపు వేయబడింది.
అయ్యో, తలుపు కూడా వేయబడింది.
అయ్యా అయ్యా, తలుపు వేయబడింది అయ్యా.
అయ్యా, అయ్యా, మేము వచ్చామయ్యా. అయ్యా, తలుపు తీయ్యా.
అయ్యా మేము వచ్చామయ్యా.
అయ్యా, తలుపు తీయ్యా ఒక్కసారి.
తలుపు తీయ్యా, ఒక్కసారి తలుపు తీయ్యా.
అయ్యా, ఒక్కసారి తలుపు తీయ్యా. అయ్యా, ఎంతమందో దైవజనులు చెప్పారయ్యా. అయ్యా, ఎంతమందో దైవజనులు సిద్ధపడమని చెప్పారయ్యా. అయ్యా, ఇప్పుడు కూడా అయ్యా విద్యాసాగర్ పాస్టర్ గారు అయ్యా ఎంతగానో మా కొరకు ప్రభువా అయ్యా ఎన్నో చెప్పాడు, కానీ విన్నాము, కానీ విని విడిచిపెట్టామయ్యా. అయ్యా, ఒక్కసారి తలుపు తీయ్యా. అయ్యా, అయ్యా, ఒక్కసారి తలుపు తీయ్యా.
తలుపు తీయ్యా, తలుపు తీయ్యా, అయ్యా తలుపు తీయ్యా.
ఏ దినమైనను ఏ గడి అయినను నేనెప్పుడు వచ్చిదనో మీకు తెలియదు. నేను ఎప్పుడు వచ్చినా మీరు ఎరుగురు గనక మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఏడం
అయ్యా, అయ్యా, మేము వచ్చామయ్యా. అయ్యా, మేము కూడా వచ్చామయ్యా. తలుపు తీయ్యా. అయ్యా, అయ్యా, తలుపు తీయ్యా.
అక్రమ చేయవలరా, నా నుంచి దూరముగా పారిపోండి. మీరెవరో నేను నిశ్చయముగా ఎరగను. మీరెవరో నేను నిశ్చయముగా ఎరగను.
తలుపు తీయ్యా, మా యజమాని క్షమించయ్యా.
అయ్యా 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 ఒక్కసారి తలుపు తీయ్యా.
అయ్యా ఒక్కసారి తలుపు తీయ్యా.
అయ్యా అయ్యా ఎంతకాలం నీ సన్నిధిలో కనిపెట్టుకున్నాను అయ్యా. అయ్యా, నేను అయ్యా, విడువబడిన వారనుగా నేనున్నానయ్యా. అయ్యా, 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 తలుపు తీయ్యా. అయ్యా, అయ్యా, తలుపు తీయ్యా, తలుపు తీయ్యా, తలుపు తీయ్యా, యేసయ్యా, యేసయ్యా, తలుపు తీయ్యా. అయ్యా, నా అయ్యా, నేను అయ్యా, తలుపు తీయ్యా. అయ్యా, అయ్యా, తలుపు తీయ్యా. తలుపు తీయ్యా.
వస్తాడు వస్తాడు రారాజు యేసుడు, తెస్తాడు తెస్తాడు నీతి న్యాయ రాజ్యము. వస్తాడు వస్తాడు రారాజు యేసుడు, తెస్తాడు తెస్తాడు నీతి న్యాయ రాజ్యము. ఆకాశముతోను ప్రధాన దూత శబ్దముతో, ఆకాశముతోను ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో ప్రభువు దిగి వస్తాడు. వస్తాడు వస్తాడు రారాజు యేసుడు, తెస్తాడు తెస్తాడు నీతి న్యాయ రాజ్యము. బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉన్నారు, ఊరిని కేక విన్నారు, విందులో చేరారు. బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉన్నారు, ఊరిని కేక విన్నారు, విందులో చేరారు. బుద్ధి లేని కన్యలు సిద్ధపడక నిదురించే, బుద్ధి లేని కన్యలు సిద్ధపడక నిదురించే, నూనె కొరకు వెళ్ళారు, చీకటిలో ఉన్నారు. నూనె కొరకు వెళ్ళారు, చీకటిలో ఉన్నారు. వస్తాడు వస్తాడు రారాజు యేసుడు, తెస్తాడు తెస్తాడు నీతి న్యాయ రాజ్యము.
ఈ స్కిట్ ద్వారా మనం ఏం తెలుసుకున్నాము? పది మంది సిద్ధపడ్డారు, కానీ ఐదుగురే ఎత్తబడ్డారు, ఐదుగురు విడవబడ్డారు. మన సంఘంలో బాప్తిస్మం తీసుకున్న వారు ఎంతమంది ఉన్నారు?
ఫోటో దిగు.
మీరు పరీక్షించుకోండి. ఈ స్కిట్ అందుకే నేర్పించా నేను. ఎవరి మనసును వాళ్ళు సరి చేసుకోండి. శనివారం బుధవారం ఎవరు రావట్లేదు ప్రార్థనకి. మన సంఘంలో యాభై మందికి పైనే ఉన్నారు బాప్తిస్మాలు తీసుకున్నవాళ్ళు. ఎందుకు తీసుకుంటున్నారు? రానప్పుడు దేవుడు అంటున్నాడు, ఎవడ మిమ్మల్ని నా మందిరానికి రామన్నాడు. మీరు సరి చేసుకోండి ఒక్కసారి.
అమ్మ ఫోటో దిగండి.